సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. గృహిణులకు మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుండి అంటే, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల్లో మహాలక్ష్మి పథకం ఒకటి. ఈ పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో పథకం అమలుకు ఎంత ఖర్చు అవుతుందో నివేదిక ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణలో మొత్తం కోటి అరవై రెండు లక్షల మంది మహిళలు ఉన్నారు. దాదాపు నాలుగు వేల కోట్ల ఖర్చు అవుతుందని కూడా అంచనా వేశారు. ఈ నెల చివరిలో మహిళల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయని కూడా అధికారులు చెప్తున్నారు. ఎవరికి వర్తిస్తుంది? బీపీఎల్ కార్డులు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. తెలంగాణ మహిళలకే ఇస్తారు. ఇంట్లో మహిళే పెద్ద దిక్కుగా ఉండాలి. వివాహం అయి ఉండాలి. కుటుంబంలోని ఎవరో ఒకరు ఒక మహిళకే ఈ పథకం వర్తిస్తుంది. గృహిణి కుటుంబంలో వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువ ఉండాలి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.